హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి అందరికీ ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ అండి. ఈ విధంగా గుత్తి వంకాయని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు చేసేలే కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలను కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 3 టేబుల్ స్పూన్ శనగపప్పు, అందులోనే 4-5 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండు కొబ్బరి పలుకులు, అందులోనే 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఏలక, 2 లవంగములు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటినీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన స్పైసెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారానికి తగినంత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అందులోనే 1 table spoon garam masala, 2 medium size onions వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వంకాయలను నీట్గా వాష్ చేసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఈ వంకాయలోనికి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని స్టఫింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలోనికి స్టఫింగ్ చేసుకొని అన్ని వంకాయలను ఇదే విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయలోనికి వంకాయలు లేతగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కడ పుచ్చు అనేది లేకుండా చూసుకొని ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయలోనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా వంకాయలన్నిటినీ వేసుకొని ఒక 5 మినిట్స్ వంకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మరోవైపు తిప్పుకొని వంకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయలను అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 మీడియం సైజ్ టమాటాని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని అందులోకే మనం ముందుగా వంకాయలోనికి స్టఫింగ్ చేసిన తర్వాత మిగిలి ఉంటుంది కదండి, ఈ పేస్ట్ని ఈ మిశ్రమంలో వేసుకొని అందులోకే 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టుకొని ఈ చింతపండులో నుంచి గుజ్జును తీసుకొని ఈ మిశ్రమంలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే ఈ విధంగా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఈ స్టేజ్లో సన్నగా చాప్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర, కరివేపాకుని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ విధంగా ఆయిల్ అంతా బాగా పైకి తేలి వంకాయలు బాగా కుక్ అయి ఉంటాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఈ కర్రీని ఇదే విధంగా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.